హక్కుల కోసం ఎప్పుడో అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కుల్ని పరిరక్షించుకోవడానికి ఈ రోజు కూడా పోట్లాడుతున్నామంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఆలోచన చేసుకోవచ్చు. వదిలేది లేదు, తప్పనిసరిగా బడుగు బలహీన వర్గాలంతా కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. మనకు రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన వేసినటువంటి ఆశయాల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. సమాజం ఏ విధంగా ఉండాలని అంబేద్కర్ గారు కలలు కన్నారో ఆ సమాజం కోసం నిరంతరం పోట్లాడుతూనే ఉంటామని మూడు పార్టీల వైపు నుంచి నాయకులందరూ కూడా ఈరోజు ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాం. నేను వ్యక్తిగతంగా అంబేద్కర్ గారి ఆశయాల కోసం జీవిస్తానని, ఆయన ఇచ్చినటువంటి ఆలోచనల కోసం మరణిస్తానని ఈ సందర్భంగా మీకు ప్రమాణం చేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు. అందరికీ భరతరత్న శ్రీ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు. ఆయన పుట్టినరోజు పండగ దేశానికంతా పండగ, బడుగు బలహీన వర్గాలకందరికీ పెద్ద పండగ. అయ్యా, ఈరోజు మనం స్వేచ్ఛగా బతకగలుగుతున్నాం. ఈరోజు మన హక్కుల కోసం మనం నోరెత్తి మాట్లాడగలుగుతున్నాం. ఈరోజు మనం చేస్తున్న పనులన్నింటినీ కూడా చట్టబద్ధంగా చేయగలుగుతున్నామంటే అది కేవలం బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్ష అని మాత్రం మనం అందరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆయన ఎప్పుడో ఊహించాడు, అయ్యా బడుగు బలహీన వర్గాల్ని బతకనివ్వరు, పేదలని అణిచేస్తారు, వాళ్ళకంటూ కొన్ని హక్కులు ఉండాలా, వాళ్ళకంటూ ప్రత్యేక వసతులు ఉండాలా, వాళ్ళు చదువుకోవడానికి రిజర్వేషన్లు ఉండాలా, వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవడానికి ప్రత్యేకంగా ఉద్యోగాల్లో కోటా ఉండాలా, అలాగే రాజకీయాల్లో వాళ్ళకంటూ కొన్ని స్థానాలు ఉండాలా అని ఇప్పుడు కాదు అప్పుడే ఆలోచన చేసిన మహనీయుడు అంబేద్కర్ గారు. ఈరోజు ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారంగా ఆయన రాసిన నియమ నిబంధనలు లేకపోతే మనం ఈ రకంగా స్వేచ్ఛగా బతికే వాళ్ళమా అని ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అయ్యా, ఈరోజు కూడా బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన నేను ఎన్నోసార్లు చవి చూస్తూ ఉంటాను. ఇంత చదువుకొని డాక్టర్గా ఉన్న నాకే ఎన్నో సందర్భాల్లో అరే బడుగు బలహీన వర్గాల్లో పుట్టినందువల్లనే కదా వీళ్ళు ఈ రకంగా అవమానిస్తున్నారు, బడుగు బలహీన వర్గాల్లో ఉన్నందువల్లనే కదా మన ఈ రకంగా వ్యవర్తిస్తున్నారు అని అన్నేసార్లు నాకే ఇలా ఉంటే సామాన్యుణ్ణి మండలాల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అణగారిన వర్గాలని ఏ విధంగా ఇబ్బంది పడతా ఉంటారో, ఏ విధంగా హక్కుల కోసం పోట్లాడుతూ ఉంటారో ఒకసారి తలుచుకుంటేనే మనకు ఒళ్ళు గోధుమలు అవుతుంది. అది అయ్యా, ఇప్పటికైనా నేను నాకు నాకు ప్రత్యేకమైన కృతజ్ఞత చెప్తాను. ఎన్నో దళిత సంఘాలు ఉన్నాయి, ఎన్నో బీసీ సంఘాలు ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి అణగారిన వర్గాలకు సంబంధించిన సంస్థలు ఉన్నాయి. ఇవన్నీ కూడా.
అన్న, కొంచెం సైడ్ నుంచి అన్న. అన్న, ఇటు చూడన్నా.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! సాధిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను. సాధిద్దాం, సాధిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.